లీగల్గా ఉన్న దేశాలు అంటే ఏంటనుకుంటున్నారు మీరు? అక్కడ ఒక గవర్నెన్స్ మెకానిజం ఉంటుంది, ఒక అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది, ఒక కంట్రోలింగ్ అథారిటీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ యూకేలో ఒక నియంత్రణ సంస్థ ఉంటుంది, U K G C. For example U K Gambling Commission అనే ఒక నియంత్రణ సంస్థ ఉంటుంది. యూకేలో ఆన్లైన్ betting పూర్తిగా చట్టబద్ధంగా ఉంది. ప్రభుత్వ అనుమతి ఉన్నటువంటి వెబ్సైట్లు, యాప్స్ ద్వారా మాత్రమే betting చేసేందుకు అనుమతి ఉంది. వినియోగదారుల రక్షణ కోసం కఠినమైనటువంటి నిబంధనలు ఉన్నాయి యూకే. ఫర్ ఎగ్జాంపుల్ ఆస్ట్రేలియా తీసుకోండి, ఏసీఎంఏ అని చెప్పి ఉంటుంది, Australian Communications and Media Authority, నియంత్రణ సంస్థ అన్నమాట ఇది. స్పోర్ట్స్ betting లీగలే ఆస్ట్రేలియాలో, కానీ క్యాసినో గేమ్స్ అలాగే పోకర్ లాంటి గేమ్స్ అక్రమం ఆస్ట్రేలియాలో. ప్రభుత్వ లైసెన్స్ పొందినటువంటి కంపెనీల ద్వారా మాత్రమే betting అనుమతించబడుతుంది. ఏసీఎంఏ ఆస్ట్రేలియాలో వీటిని నియంత్రిస్తూ ఉంటుంది. అలాగే యుఎస్ఏలో ప్రతి రాష్ట్రానికి ప్రత్యేకమైన చట్టాలున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ యుఎస్ఏలో అన్ని రాష్ట్రాలలో betting legal కాదు, కానీ న్యూజెర్సీ, నెవడా, పెన్సిల్వేనియా, మిషిగన్ ఇలాంటి రాష్ట్రాలలో చట్టబద్ధంగా ఉంది betting. అదే స్పోర్ట్స్ betting అలాగే ఆన్లైన్ ఆన్లైన్ క్యాసినో కొన్ని చోట్ల మాత్రమే యుఎస్ఏలో కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే అనుమతించబడి ఉంది. ఎవరైనా సరే ఒక రాష్ట్రంలో చట్టబద్ధంగా అనుమతి ఉంది కదా అని చెప్పి ఆ ఆన్లైన్ క్యాసినో అప్లికేషన్ని కానీ స్పోర్ట్స్ betting అప్లికేషన్ని కానీ యుఎస్ఏలో వేరే రాష్ట్రంలో ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేశారనుకోండి, ఇమ్మీడియట్గా ఏమంటుందో తెలుసా, జియోలొకేషన్ ఎర్రర్ ఇష్యూస్ వచ్చేస్తాయి. ఇమ్మీడియట్గా పట్టుకుంటుంది, నువ్వు ఈ రాష్ట్రంలో లేవు, ఈ రాష్ట్రపు పరిధిలో నువ్వు లేవు, అందువల్ల నువ్వు దీన్ని ఆడడానికి అర్హుడివి కావు అని చెప్పి ఇమ్మీడియట్గా బయటికి తోసేస్తుంది. అసలు యుఎస్ఏలో ఉండే కొన్ని betting అప్లికేషన్స్ ఎలా ఉంటాయంటే, ఈవెన్ స్పోర్ట్స్ బెట్టింగ్వి కూడా, ఇప్పుడు ఒక రాష్ట్రంలో అనుమతి ఉంటుంది కదా, ఆ రాష్ట్రంలో అతను సైనప్ అయ్యి ఉంటాడు, ఆడుతూ ఉండి ఉంటాడు. ఆ సైనప్ అయ్యేటప్పుడు కూడా నేను ఇంతకుముందు పర్సోనా వెరిఫికేషన్ అని చెప్పాను, అవన్నీ చేసుంటారు, అంతా బాగానే ఉంది, ఆడుతూ ఉంటాడు ఆ రాష్ట్రంలో. సరదాగా వెకేషన్ కోసం గడపడం కోసమో తన ల్యాప్టాపో తన మొబైల్ ఫోనో ఏదో తీసుకుని వేరే ఇంకో రాష్ట్రంలో betting లీగల్గా లేనటువంటి రాష్ట్రంలో ఇతను కనుక ప్రవేశించాడు అనుకోండి, అక్కడ బంధువులతో ఉన్నాడు, సరదాగా ఎంజాయ్ చేస్తున్నాడు, ఓపెన్ చేసి స్పోర్ట్స్ betting చేయాలి అని చెప్పి లాగిన్ అవ్వాలని ట్రై చేస్తే ఇమ్మీడియట్గా ఏమంటుంది తెలుసా అప్లికేషను, నువ్వు ఈ రాష్ట్రంలో betting ఆడుతున్నావు, ఇది ఇల్లీగల్, ఈ రాష్ట్రం లోపల నువ్వు ఇక్కడ ఆడడానికి వీల్లేదు, నువ్వు మళ్ళీ తిరిగి ఏ రాష్ట్రంలో అయితే నువ్వు లాగిన్ అయి ఉన్నావో ఇంతకుముందు అక్కడికి వచ్చిన తర్వాత మాత్రమే నువ్వు ఆడడానికి అనుమతి ఉంది అన్న విషయం అతనికి అర్థం చేయిస్తుంది అప్లికేషన్. అంటే ఇన్ని రకాల కంట్రోల్స్ ఉన్నాయండి. ఏదో లీగల్ లీగల్ betting legal కొన్ని దేశాల్లో అని చెప్పి గాలికి వదిలేయరు, అంత టైట్గా బిగించి వదులుతారు. ఫర్ ఎగ్జాంపుల్ కెనడా ఉంది. కెనడాలో ఇప్పుడు యుఎస్ఏలో మనకు రాష్ట్రాలు ఉన్నట్టు కెనడాలో ప్రావిన్సులు ఉంటాయి, ప్రావిన్షియల్ అథారిటీస్ ఉంటాయి. ట్వంటీ ట్వంటీ వన్లో కెనడా ప్రభుత్వం సింగిల్ గేమ్ స్పోర్ట్స్ బెట్టింగ్ను చట్టబద్ధం చేసింది. కొన్ని రాష్ట్రాలు తమ సొంత లైసెన్స్ విధానాన్ని కలిగి ఉన్నాయి. తమ అథారిటీ అన్నది దాటిపోదు ఏది కూడా. ఏ ఒక్క గేమ్ కెనడా లోపల ఎంటర్ అయినా కానీ ఆయా రాష్ట్రాల అథారిటీని దాటి వెళ్ళదు. Germany German interstate treaty on gambling అని చెప్పి ఒకటి ఉందండి, నియంత్రణ సంస్థ. ట్వంటీ ట్వంటీ వన్లో ఒక కొత్త చట్టం తీసుకొని వచ్చి ఆన్లైన్ స్పోర్ట్స్ బెట్టింగ్ అనేది లీగల్ చేశారు జర్మనీలో. కానీ క్యాసినో గేమ్స్ కానీ పోకర్ లాంటి గేమ్స్ కానీ కొన్ని పరిమితులతో మాత్రమే అక్కడ అనుమతిస్తూ ఉన్నారు. దాని మీద ఒక అథారిటీ ఉంటుంది, దాని మీద మళ్ళీ ప్రభుత్వ ఆడిటింగ్లు ఉంటాయి, పిచ్చి వేషాలు వేస్తే ఫైన్లు ఉంటాయి, ఎక్కువ తక్కువ నీలిగితే లైసెన్సులు క్యాన్సిల్ చేయడాలు ఉంటాయి. అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకొని రన్ చేస్తుంటారు అక్కడ సంస్థలు కూడా. ఫర్ ఎగ్జాంపుల్ స్పెయిన్ తీసుకున్నారనుకోండి, డీజీఓజే అని చెప్పింది ఒక నియంత్రణ సంస్థ ఉంటుందన్నమాట. అక్కడ వాళ్ళ దగ్గర లీగల్ ఉన్న దగ్గర కూడా ఆడేటటువంటి వినియోగదారులకు కూడా అత్యంత కఠినమైన భద్రతా మార్గదర్శకాలు ఉంటాయి. ఇటలీ ఉంది, ఇటలీలో ఏడిఎం అని చెప్పి ఉంటుంది నియంత్రణ సంస్థ. ఆ sports betting, online casino legal కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం అత్యంత కఠినమైనటువంటి నియంత్రణలు అమలు చేస్తుంది. సో బెట్టింగ్ ఎవరైనా ఆడుతున్నారనుకోండి, ఏ దేశంలో లీగలు ఏ దేశంలో లీగల్ కాదు ఫస్ట్ పాయింట్. అసలు ఆ దేశంలో నీవు ఆడడానికి అనుమతి ఉందా లేదా నీకు సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్, అసలు భారతదేశంలో బెట్టింగ్ అనేది ఇల్లీగల్ అన్న పాయింట్ గుర్తించడం. ఫోర్త్ పాయింట్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో చాలామంది యువత ఈ బెట్టింగ్ బారిన పడి, ఆన్లైన్ బెట్టింగ్ బారిన, యాప్స్ బారిన పడి తమ జీవితాలు నాశనం చేసుకున్నారు, చేసుకుంటున్నారు అన్నది గుర్తించాల్సినటువంటి పాయింట్. బెట్టింగ్ లీగల్గా ఉన్నటువంటి దేశాలలో కూడా ప్రభుత్వ లైసెన్స్ పొందినటువంటి అప్లికేషన్స్, ప్రభుత్వ లైసెన్స్ పొందినటువంటి వెబ్సైట్స్ మాత్రమే, అది కూడా వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్, వాళ్ళ email I D, phone number, address, persona ఇవన్నీ వెరిఫికేషన్స్ అయిన తర్వాత మాత్రమే అనుమతించి ఆడించేంతటి కఠినమైన నిబంధనలు ఉన్నాయి చాలా దేశాలలో అన్న విషయము గుర్తించాలి. బట్ మన దేశంలో అండి betting apps వల్ల ఆర్థిక నష్టము, కుటుంబ సమస్యలు, మనస్తాపము, తనను తానే అంతం చేసుకోవడము, సైబర్ మోసాలు, మనీ లాండరింగ్, పోలీసులు అరెస్ట్ చేయడాలు, ఇట్లా ఇవన్నీ ఉన్నాయి అన్న పాయింట్ అర్థం చేసుకోండి. తెలంగాణలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో దాదాపు వంద మందికి పైగా అరెస్ట్ అయ్యారండి. వాళ్ళలో కొంతమంది యువకులున్నారు, సాఫ్ట్వేర్ ఉద్యోగులున్నారు. అక్రమ ట్రాన్సాక్షన్స్ వల్ల వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ బ్లాక్ అయ్యాయి. రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ పోలీసులు ఒక పెద్ద ఆన్లైన్ బెట్టింగ్ రాకెట్ను ఛేదించి పారేశారు. పోలీసు దాడులు, అరెస్టులు ఇవన్నీ జరిగాయి.